హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? నేనైతే బాగున్నాను. ఇదంతా పొద్దు పొద్దున్నే ఇదంతా క్లీన్ చేశాను. ఇలా ఉంటాయి గల్ఫ్ దేశంలో పండ్లు. కష్టపడితే కానీ పది రూపాయలు రాదండి. అందరూ అనుకుంటారు వాళ్ళకేంటి బయట దేశాల్లో ఉన్నారు, కావాల్సినంత డబ్బులు వస్తాయి అంటారు. ఎంత కష్టపడాలో ఇక్కడ తెలుసా? ఇవన్నీ క్లీన్ చేయాలి, నీళ్ళు బట్టి అన్నీ కడగాలి. చూసారా? పొద్దు పొద్దున అన్నీ కడిగానండి. ఇదంతా ఇదంతా కడిగి క్లీన్ చేశాను. మూడు రోజుల కిందట చాలా గాలి వచ్చింది మాకు. ఆ గాలి వల్ల ఇక్కడుండే చెత్త దుమ్ము అంతా తెచ్చి పెట్టేసింది. అంతకుముందు అయితే వారానికి ఒకసారి కడిగేదాన్ని. ఇప్పుడు ఆ గాలి వచ్చిన నుంచి రోజు మార్చి రోజు కడగాలి, లేదంటే మేడం కోప్పడతారు. ఇట్లా ఉన్నాయి పండ్లు గల్ఫ్ దేశంలో. ఇలా ఉంటాయి కష్టాలు బాధలు అన్నిటికీ భరించుకొని, ఆకలికి తట్టుకోవాలి, నిద్రకి భరించాలి, అన్నీ భరించుకొని కష్టపడితేనే బయట దేశాల్లో ఉండగలుగుతాం. ఎవరైనా సరే రావాలనుకునే వాళ్ళు అన్నిటికీ మనం కష్టపడగలుగుతాం, అన్నిటికీ మనం ఓర్చుకోగలుగుతాం అని ఉంటేనే రావాలి. లేకుంటే చాలా బాధలు పడతాం. వచ్చిన తర్వాత నేను వెళ్ళాలి అంటే అలా కుదరదు. వచ్చిన తర్వాత వాళ్ళు అకామ కొట్టిన తర్వాత మనం ఇంటికి వెళ్ళాలనుకుంటే వాళ్ళు ఒప్పుకోరు. ఎందుకంటే డబ్బులు కొట్టి వాళ్ళు పెట్టి అకామ కొడతారు కదా, రెండు రెండున్నర లక్ష దాకా కట్టిమంటారు. అవి కడితే కానీ మన ఇండియాకు పంపించరు అనమాట. అలా ఉంటాయి పరిస్థితులు. అందరూ దయచేసి ప్లీజ్ manachanal అందరూ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని అందరినీ కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. ఇది బయట లొకేషను. అది ఖర్జూరం చెట్లు. అంత చెట్లనే ఖర్జూరం పళ్ళు కాల కాస్తాయండి. బా చాలా బాగుంటాయి. ఇక్కడ ఖర్జూరం చూడండి, ఖర్జూరం ఎటు చూసినా ఖర్జూరం చెట్లే. చాలా ఫేమస్ అన్నమాట ఖర్జూరం. చాలా బాగుంటాయి. మన ఇండియా కూడా ఇక్కడ నుంచే ఖర్జూరం వచ్చేది.
ఇది అవుట్ సైడ్ అన్నమాట. అంటే ఇటు పక్క ఎప్పుడు రాము. ఈరోజు క్లీన్ చేశాను కాబట్టి అలా వచ్చాను అన్నమాట. సరేనా ఫ్రెండ్స్, అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అందరూ సపోర్ట్ చేయండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఎంత కడగాలి రోజు, ఎంత క్లీన్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, మరి అందరికీ ఓకే బాయ్ బాయ్. నచ్చితే అందరూ వీడియో లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, అందరూ లైక్ ఇవ్వండి. Okay bye.